కొంతమంది మాట్లాడేటప్పుడు ఈ సంఘంలో ఉన్నటువంటి నాయకులు వచ్చే వేళ అక్కడికి ఏదో వాళ్ళు ఉనికి కాపాడుకోవడం కోసం లేకపోతే ప్యాకేజ్ తీసుకునే వచ్చాను అనేటువంటిది చెప్పి రాముని ఉద్దేశించి మాట్లాడినప్పుడు కూడా ప్యాకేజ్ తీసుకుని వచ్చాడు అనేటువంటిది చెప్పాడు ఖచ్చితంగా ప్యాకేజ్ తీసుకుని వచ్చాడు నేను కూడా ఒప్పుకుంటున్నాను దానికి ప్యాకేజ్ అంటే గతంలో మీరు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ పార్టీని తిట్టడానికి మీరు ఇచ్చినటువంటి ప్యాకేజ్ ఎంతో చెప్తే ఇక్కడ ఎంత తీసుకున్నాడో చెప్తాను వైఎస్ఆర్ పార్టీని తిట్టి జిల్లా అంతా తిరిగి రాష్ట్రం అంతా తిరిగి అనేక చోట్ల చేసినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో దానికి మీరు ఎంత ప్యాకేజ్ ఇచ్చారో చెప్తే ఇప్పుడు ఇక్కడ ఎంత తీసుకున్నాడో ప్యాకేజ్ చెప్తాడు ఎందుకు వచ్చినాయి మీకు అవసరం అయితే కులం పేరు తీసుకొస్తారు మీకు అయితే సంఘాలను తీసుకొస్తారు అవసరం లేకపోతే అబ్బబ్బా సంఘాల కులాలంటే కుదరదు అని చెప్తుంటారు ఇదంటే మీరు కరెక్ట్ గా అధికారంలో ఉన్నటువంటి అధికార పార్టీలు ఏ పార్టీ అయినా కావచ్చు అందరినీ ఒకే దిష్టితో చూస్తున్నారా లేదా అనేటువంటిది ఆత్మవిఫర్ చేసుకోండి దాని నుంచి పుట్టుబడినటువంటి సంఘాలు అనేటువంటివి దాని నుంచి పుట్టుబడినటువంటి బాధ కొంతమంది బాగుపడుతూ కొంతమంది అధికారాన్ని అనుభవిస్తూ చేస్తుంటే ఏమీ చేయలేక ఎన్నికలు వచ్చినప్పుడు ఆ అక్కడిని ఓటు రూపంలో చేస్తున్నారు పేదవాళ్ళందరూ కానీ నేను చేసిన నిజం అనేటువంటిది మాత్రం నన్ను మాత్రం ఉండలేదు ఏడు మీద కోపస్తే ఆళ్ళ కోట్లేసాం ఆడ మీద కోళ్ళ ఏడు ఏళ్ళ కోట్లేస్తాం కానీ ఏం చేస్తున్నాం అనేటువంటిది మనం ప్యాకేజ్ ఇచ్చున్నాడు వచ్చారని చెప్పడం అనేటువంటిది ఏంటిది అనగా ఇది మంచి విధానం కాదు మీ పని ఎవరి పని అలా చేస్తే వీళ్ళు వచ్చే పని మేము వచ్చే పని ఇంకొకళ్ళు వచ్చే పని అండి మీరు స్పందించరు ఎవరన్నా స్పందిస్తే దాన్ని తీసుకొచ్చి రాజకీయ పార్టీలు కట్టుబడతారా ఇది మంచి విధానమా మేము ఆ రోజు అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ప్రభుత్వాన్ని కానీ లేకపోతే ఎవరిని కూడా విమర్శించలేదు మేం చెప్పింది ఆ అమ్మాయితో మాట్లాడిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఆ కుటుంబానికి ఏ రకంగా ఆయన చేస్తారో ఈ కేసుని ఏ విధంగా నడిపిస్తారు అనేటువంటిది ఆయన మీద నమ్మకం ఆ రకంగా చేయమని చెప్పాం దీన్ని వచ్చి రాజకీయ నాయకులు వస్తున్నారో మాట్లాడుతున్నారంటే నూటికి డెబ్బై ఐదు మంది రాజకీయ నాయకులు కాకుండా ఏదో పార్టీకి వెపురవేషన్ లేకుండా ఏ పదో పార్టీకి ఓటైన వాళ్ళు ఏదో పార్టీని సమర్థించిన వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ దయచేసి చూద్దాం దాని గురించి ఇది వేది కాదు మాట్లాడదాం దయచేసి నేను ఈ సందర్భంగా మనం చేసింది రాజకీయ పార్టీలు అనేటువంటి అన్ని వర్గాలని సమానమైనటువంటి దృష్టితో చూస్తే అండరిస్ట్ అనేటువంటిది అసంతృప్తి అనేటువంటిది రాదు ఆ విధంగా లేనప్పుడే రాయలసీమలో ఏం జరుగుతుందో చెప్తున్నారు ఉత్తరాంధ్రలో ఏం జరుగుతుందో చెప్తున్నారు కోస్తా జిల్లాలో ఏం జరిగిందో చెప్తున్నారు ఎవరో చెప్పకూడదో ఎవరో మాట్లాడకూడదో మీ గొంతు అనేటువంటి విధంగా ఇది సరైనటువంటి విధానం కాదు మాట్లాడిన దాన్ని తీసుకుని పొరపాట్లు అనేటువంటి జరగని ఎవరూ జరుగుతుంటాయి ఆ జరిగినటువంటి పొరపాటును ఏ విధంగా మనం రెట్టిఫై చేసుకుంటే అలా అనేటువంటిదే బాగుంటుంది బాగుంటది అనేటువంటిది దయచేసి ఈ కులం అమ్ముడిపోయేటువంటి కులం మాత్రం కాదు మీరు కొనేసుకుందాం అనేటువంటి సమర్థలు మీ దగ్గర ఉంటూ ఉండే మాకుండే బాధ కొద్ది బయటకు వచ్చి ఒక్కొక్క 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 సందర్భంగా ఒక్కొక్క పార్టీ చేస్తున్నారేమో ఏమో తప్పితే ఈ కోవాలని అంతే తప్పితే మీరేదో అముడిపోయి నాయకులందరూ వచ్చారనేటువంటి మిమ్మల్ని నేను ఎత్తిమే తెలిసినప్పుడు సంతోషంగా ఉంటుంది మీకు ఈవేళ మీరు చేసేటువంటి తప్పులు ఎత్తు చూపుతుంటే దాన్ని వలిచలేనటువంటి విధంగా మాట్లాడటం అనేటువంటిది మంచిది కాదు దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం అనేటువంటిది అంటే ఒక రాము గురించి మాట్లాడినా ఇంకోళ్ళ గురించి మాట్లాడినా అది సంఘాన్ని అవమానిస్తున్నారా మీరు ఈ కులాన్ని అవమానిస్తున్నారా మీరు అమ్ముడు పోయారు అనేటువంటిది మంచి విధానం మాత్రం కాదు దీన్ని పూర్తిగా నేను ఖండిస్తున్నాను అనేటువంటిది మనం చేస్తూ వాళ్ళ కుటుంబానికి అన్ని విధాలను కూడా మేము బాసడం ఉంటాం ఆ దెబ్బతిన్నటువంటి వాళ్ళకి కానీ లేకపోతే చనిపోయినటువంటి వాళ్ళకి కానీ ఆ పిల్లలకు కానీ ఏ విధంగా జాయిన్ చేయాలి ఆ విధంగా ప్రభుత్వం అన్నారు ప్రభుత్వం అనేటువంటి బాధ్యత సంఘం అనేటువంటి సంఘీభావం తెలిసేటువంటి విధంగా ఆ సంఘంలో జరిగినటువంటి వాడికి మేము ఆదుకున్నాం అని చెప్పేటువంటి విధంగా చెప్తున్నాం మరొకసారి మీకు ప్రభుత్వానికి ఈ సందర్భంగా చెప్తూ చివరగా ఏదైతే ఏబి ఎన్టీఆర్ మాట్లాడినటువంటి దాని మీద ఇక్కడ ఉన్న మా అందరికీ కూడా అనుమానాలు వస్తున్నాయి ఏవి అంటే దీనికి ఏం చట్టబద్ధత లేదు మీకు అక్క అక్కడ ఉంది లేకపోతే మీకు జివో ఇచ్చారా దీన్ని చట్టం చేసేనా అనేటువంటిది అడిగాడు ఆయన చిన్న వ్యక్తి కాదు ఈ రాష్ట్రానికి ఇంటెలిజెన్స్ డీజీ చేసినటువంటి వ్యక్తి మరి ఆయన అడిగాడంటే దాంట్లో వాస్తవం ఉందేమో దానికి సమాధానం చెప్పి మా అనుమానాన్ని నివృత్తి చేయవలసినటువంటి బాధ్యత చాలా ప్రభుత్వం మీద ఉందనేటువంటిది మరి తెలియపరుస్తూ మరి సమావేశానికి వచ్చినటువంటి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుని దీన్ని బాధ్యత తీసుకున్నటువంటి సుధాకర్ నాయుడికి ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియ కొంతమంది మాట్లాడేటప్పుడు ఈ సంఘంలో ఉన్నటువంటి నాయకులు వచ్చే వేళ అక్కడికి ఏదో వాళ్ళు ఉనికి కాపాడుకోవడం కోసం లేకపోతే ప్యాకేజీ తీసుకునే వచ్చాడు అనేటువంటిది చెప్పారు రాముని ఉద్దేశించి మాట్లాడినప్పుడు కూడా ప్యాకేజీ తీసుకుని వచ్చాడు అనేటువంటిది చెప్పాడు ఖచ్చితంగా ప్యాకేజ్ తీసుకుని వచ్చాడు నేను కూడా ఒప్పుకున్నా ఏ ప్యాకేజ్ అంటే గతంలో మీరు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ పార్టీని తిట్టడానికి మీరు ఇచ్చినటువంటి ప్యాకేజ్ ఎంతో చెప్తే వైఎస్ఆర్ పార్టీని తిట్టి జిల్లా అంతా తిరిగి రాష్ట్రం అంతా తిరిగి అనేక చోట్ల చేసినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో దానికి మీరు ఎంత ప్యాకేజ్ ఇచ్చారో చెప్తే ఇప్పుడు ఇక్కడ ఎంత తీసుకుంటే ప్యాకేజ్ చెప్తాడు ఎందుకు వచ్చినాయి మీకు అవసరం అయితే కులం పేరు తీసుకొస్తారు మీకు అవసరం అయితే సంఘాలను తీసుకొస్తారు అవసరం లేకపోతే అబ్బబ్బ సంఘాల కులాలు అంటే కుతూ చెప్తుంటారు ఇదంటే మీరు కరెక్ట్ గా అధికారంలో ఉన్నటువంటి అధికార పార్టీలు ఏ పార్టీ అయినా కావచ్చు అందరినీ ఒకే దృష్టితో చూస్తున్నారని ఆత్మవిశ్వరం చేసుకోండి దాని నుంచి పుట్టుబడ్డటువంటివి సంఘాలు అనేటువంటివి దాని నుంచి పుట్టుబడినటువంటి బాధ కొంతమంది బాగుపడుతూ కొంతమంది అధికారాన్ని అనుభవిస్తూ చేస్తుంటే ఏమీ చేయలేక ఎన్నికలు వచ్చినప్పుడు ఆ అక్కడిని ఓటు రూపంలో చేస్తున్నారు పేదవాళ్ళందరూ కానీ మీరు చేసిన నిజమనేటువంటిది మాత్రం నమ్మి మాత్రం లేదు ఏళ్ళ మీద కోపస్తే ఆళ్ళ కోట్లేసాం ఆడ మీద కోళ్ళ తోపితే ఏళ్ళ కోట్లు వేస్తాం కానీ ఏం చేస్తున్నాం అనేటువంటిది మనం లేక ఇచ్చుకున్నాడు వచ్చారని చెప్పడం అనేటువంటిది ఏంటి ధరలు అని ఇది మంచి విధానం కాదు మీ పని ఎవరి పని అలా చేస్తే వీళ్ళు వచ్చే పని మేము వచ్చే పని ఇంకొకళ్ళు వచ్చే పని అండి మీరు స్పందించరు ఎవరన్నా స్పందిస్తే దాన్ని తీసుకొచ్చి రాజకీయ పార్టీలు కట్టపెడతారా ఇది మంచి విధానమా మేము ఆ రోజు అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ప్రభుత్వాన్ని కానీ లేకపోతే ఎవరిని కూడా విమర్శించలేదు మేం చెప్పింది ఆ అమ్మాయితోటి మాట్లాడిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఆ కుటుంబానికి ఏ రకంగా ఆయన చేస్తారో ఈ కేసుని ఏ విధంగా నడిపిస్తారనేటువంటి ఆయన మీద నమ్మకం వచ్చి ఆ రకంగా చేయమని చెప్పాం దీన్ని బట్టి వచ్చి రాజకీయ నాయకులు వస్తున్నారో మాట్లాడుతున్నారంటే నూటి డెబ్బై ఐదు మంది రాజకీయ నాయకులు కాకుండా ఏదో పార్టీకి వెపుల విషయం లేకుండా ఏ పదో పార్టీకి ఓటైన వాళ్ళు ఏదో పార్టీని సమర్థించిన వాళ్ళు ఎవరు ఇక్కడ దయచేసి అందుకే చూద్దాం దాని గురించి ఇది కాదు మాట్లాడదాం దయచేసి నేను సందర్భంగా మనం చేసేది రాజకీయ పార్టీలు అనేటువంటి అన్ని వర్గాలని సమానమైనటువంటి దృష్టితో చూస్తే అండ్రెస్ట్ అనేటువంటిది అసంతృప్తి అనేటువంటిది రాదు ఆ విధంగా లేనప్పుడే రాయలసీమలో ఏం జరుగుతుందో చెప్తున్నారు ఉత్తరాంధ్రలో ఏం జరుగుతుందో చెప్తున్నారు కోస్తా జిల్లాలో ఏం జరిగిందో చెప్తున్నారు ఎవరో చెప్పకూడదో ఎవరో మాట్లాడకూడదో మీ గొంతు ఎక్కేస్తామనేటువంటి విధంగా ఇది సరైనటువంటి విధానం కాదు మాట్లాడిన దాన్ని తీసుకుని పొరపాట్లు అనేటువంటి జరగని ఎవరంలో జరుగుతుంటాయి ఆ జరిగినటువంటి పొరపాటును ఏ విధంగా మనం రెట్టిఫై చేసుకుంటే అలా అనేటువంటిదే బాగుంటుంది అనేటువంటిది దయచేసి ఈ కులం అమ్ముడుపోయేటువంటి కులం మాత్రం కాదు మీరు కొనేసుకుందాం అనేటువంటి సమస్యలు మీ దగ్గర ఉంటా ఉండొచ్చు మాకుండే బాధ కొద్ది బయటకు వచ్చి ఒక్కొక్క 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 సందర్భంగా ఒక్కొక్క పార్టీకి చేస్తున్నారేమో తప్పితే ఈ కులని అంతే తప్పితే మీరేదో అముడిపోయి నాయకులందరూ వచ్చారనేటువంటిది మిమ్మల్ని నేను ఎత్తిమే వచ్చినప్పుడు సంతోషంగా ఉంటుంది మీకు ఈవేళ మీరు చేసేటువంటి తప్పులు ఎత్తు చూపుతుంటే దాన్ని వరించలేనటువంటి విధంగా మాట్లాడటం అనేటువంటిది మంచిది కాదు దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం అనేటువంటిది అంటే ఒక రాము గురించి మాట్లాడినా ఇంకోళ్ళ గురించి మాట్లాడినా అది సంఘాన్ని అవమానిస్తున్నారా మీరు ఈ కులాన్ని అవమానిస్తున్నారా మీరు అమ్ముడు అనేటువంటిది మంచి విధానం మాత్రం కాదు దీన్ని పూర్తిగా నేను ఖండిస్తున్నాను అనేటువంటిది మనం చేస్తూ వాళ్ళ కుటుంబానికి అన్ని విధాలను కూడా మేము ఉంటాం ఆ దెబ్బతిన్నటువంటి వాళ్ళకి కానీ లేకపోతే చనిపోయినటువంటి వాళ్ళకి కానీ ఆ పిల్లలకు కానీ ఏ విధంగా న్యాయం చేయాలో ఆ విధంగా ప్రభుత్వం చేసిందన్నారు ప్రభుత్వం అనేటువంటి బాధ్యత సంఘం అనేటువంటి సంఘీభావం తెలిసేటువంటి విధంగా ఆ సంఘంలో జరిగినటువంటి వాడికి మేము ఆదుకున్నాం అని చెప్పేటువంటి విధంగా చెప్తున్నాం మరొకసారి మీకు ప్రభుత్వానికి ఈ సందర్భంగా మనం చెప్తూ చివరగా ఏదైతే ఏబి సార్ మాట్లాడినటువంటి దాని మీద ఇక్కడ ఉన్న మా అందరికీ కూడా అనుమానాలు వస్తున్నాయి ఏ విఐరా దీనికి ఏం చట్ట లేదు మీకు అక్క ఎక్కడ ఉంది లేకపోతే మీకు జీవో ఇచ్చారా దీన్ని చట్టం చేసేనా అనేటువంటిది అడిగాడు ఆయన ఏం చిన్న వ్యక్తి కాదు ఈ రాష్ట్రానికి ఇంటెలిజెన్స్ డీజీ చేసినటువంటి వ్యక్తి మరి ఆయన అడిగాడంటే దాంట్లో వాస్తవం ఉందేమో దాని సమాధానం చెప్పి మా అనుమానాన్ని నివృత్తి చేయవలసినటువంటి బాధ్యత చాలా ప్రభుత్వం మీద ఉందనేటువంటిది మరి తెలియపరుస్తూ మరి సమావేశాలకు వచ్చినటువంటి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ దీన్ని బాధ్యత తీసుకున్నటువంటి సుధాకర్ నాయుడికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియపరుస్తూ